హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మీ అందరికీ వంటింట్లో ఎంతో ఉపయోగపడిన కొన్ని టిప్స్ని షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ చూద్దాము. కొద్దిగా హాట్ వాటర్ తీసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. అందులోని హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి, బేకింగ్ సోడా. అందులోని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ లేదా రాళ్ళుప్పు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే హాఫ్ లెమన్ పీసు ఇలా స్క్వీజ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలో చెప్తానండి. మనం డైలీ యూజ్ చేసే టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, అవి మనం డైలీ క్లీన్ చేసిన కొన్ని జెమ్స్ అనేవి ఉంటాయి, బయట పెడుతుంటాము, డస్ట్ పడుతుంటుంది కదండి. అలాంటప్పుడు మనం వీక్లీ వన్స్ కంపల్సరీగా ఇలాగా వీటిని హాట్ వాటర్లోని ఈ 3 ఇంగ్రీడియంట్స్ కూడా వేసి ఒక 5 మినిట్స్ ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఇందులోని జెమ్స్ అనేవి పోతాయండి. మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి ఈ టిప్పు. ఈ టిప్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వలన నా వీడియో అనేది చాలా షేర్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇది అందరికీ తెలిసిన టిప్పే, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చేశాను. ఇలాగా అరటికాయలు మనం చెక్కు తీసేటప్పుడు మన చేతులు అనేవి చాలా బ్లాక్గా అయిపోతుంటాయండి. అలాగే చేతులు కూడా ఇలాగా గమ్ అంటినట్టుగా బంకగా అయిపోతుంటాయి. అలాగే మనం పీల్ చేసిన పీలర్ కూడా కొంచెం బ్లాక్గా అయిపోతుంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం వంటకి యూజ్ చేసే ఆయిల్ని ఇలాగా మనం పీలర్కి నెక్స్ట్ మన చేతులకి అప్లై చేసుకుంటే కనుక మన చేతులు నీట్గా ఉంటాయండి. బ్లాక్ అవ్వకుండా జిడ్డుగా లేకుండా ఉంటాయండి. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే పీలర్ కూడా బ్లాక్ అవ్వకుండా ఉంటుందండి. ఈ టిప్ అనేది మనకి బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం అందరం ఫేస్ చేసిన ప్రాబ్లము, మనకి ఇలాగా కుక్కర్కి యూజ్ చేసిన బెల్ట్లు అనేవి లూజ్ అయిపోతూ ఉంటాయండి. దానివల్ల మనం పప్పు పెట్టిన కర్రీస్ వండినప్పుడు కూడా అవి సైడ్ నుంచి పొంగిపోతూ ఉంటుందండి. అంతా బయటపడి స్టవ్ అంతా చాలా చాలా గలీజ్ అవుతుందండి. మనకి క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ప్రెషర్ కుక్కర్ యూజ్ చేసే ముందు దాని బెల్ట్ని ఒక 5 మినిట్స్ మనం యూజ్ చేసినప్పుడు ఇలాగా డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకొని యూజ్ చేస్తే అది కుక్కర్కి చాలా గట్టిగా పడుతుందండి. అది గట్టిగా సెట్ అవ్వడం వలన సైడ్ నుంచి పొంగిపోకుండా ఉంటుంది. ఈ టిప్ అనేది అందరికీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీకు యూజ్ అయితే కనుక తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఇలాగా చిన్న జార్ని ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఆ స్మెల్ అనేది ఈ జార్కి పట్టుకుంటుంది. ఆ స్మెల్ అనేది లేకుండా ఉండాలంటే ఇలాగా స్టవ్ పైన మనం దోశల పెనం పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ మిక్సీ జార్ని రివర్స్లో పెట్టి ఒక 5 మినిట్స్ కనుక ఇలాగా ఉంచినట్టయితే ఆ స్మెల్ అనేది ఉండదండి. మనం వేరే దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఇలాగ స్టవ్ పైన దోశల పెనం పెట్టుకోవాలండి. ఐరన్ పెనమే దీనికి యూస్ చేయాలి. ఐరన్ పెనం ఇలా పెట్టుకొని దానిపైన కొద్దిగా పాలు వేసుకోవాలండి. ఒక 50 ml పాలు వేసుకోవాలి. ఈ పాలు కొద్దిగా వేడవ్వాలండి. వేడయ్యే వరకు ఒక 2 మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తుంది ఒకరికి సరిపోతుందండి. ఇలాగా కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోని చిటికెడు పసుపు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకోవాలి. బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా దోశ ఐరన్ పెనం పైన మనం పాలు ఇలాగ వేసుకొని పసుపు మిరియాల పొడి వేసుకొని దీన్ని తీసుకోవడం వలన మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా పెరుగుతుందండి. మనకి చిన్నపిల్లలకి జలుబు, దగ్గు ఇలాంటివి వస్తుంటాయి కదండి. అలాంటప్పుడు ఇలాగ చేసి ఇవ్వడం వలన జలుబు దగ్గు కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగా పెరుగుతుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాము. ఫ్రిడ్జ్ని మనం కోలిన్తో క్లీన్ చేస్తాం కదండి. అలా కాకుండా ఇప్పుడు పేస్ట్ యూస్ చేసి క్లీన్ చేయడం ఎలాగో చూపిస్తాను. మనకి ఫ్రిడ్జ్ అనేది చాలా జిడ్డు మరకలు పడుతూ ఉంటుంది కదండి. మనం వంట చేసేటప్పుడు ఆయిల్ చేతులతోటి ఫ్రిడ్జ్ అనేది మధ్యలో ఓపెన్ చేస్తూ ఉంటాము. దానివల్ల ఆయిల్ మరకలు అనేవి చాలా పడుతుంటాయండి. అలాగే చిన్నపిల్లలు కూడా అస్తమానం ఓపెన్ చేస్తూ ఉంటారు. అలాంటి మరకలన్నీ కూడా చాలా నీట్గా పోయి మంచి షైనింగ్ రావడానికి ఇలాగ పేస్ట్తో ఒకసారి క్లీన్ చేసి చూడండి. చాలా బాగా క్లీన్ అవుతుందండి. మంచి షైనింగ్ కూడా వస్తుంది. ఎలాంటి మరకలైనా పోతాయి. ఇలాగ చిన్న పేస్ట్ని ఇలాగ డాట్స్ లాగా పెట్టి అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత ఒక క్లాత్ తోటి ఇలాగ క్లీన్ చేస్తే చాలా బాగా క్లీన్ అవుతుందండి. మనకి కోలిన్తో క్లీన్ చేసిన కన్నా చాలా బాగా మంచి షైనింగ్ అనేది వస్తుందండి. ఇలాగా చిన్నది మనం క్లీన్ చేసి చూపిస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత చూడండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తుంది. చాలా ఫాస్ట్గా క్లీన్ అవుతుందండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. ఈ టిప్స్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి.